బ్లూమింగ్ డేల్ జిజ్ఞాస ఆధ్వర్యంలో ఆక్టోబర్ 4వ తేదీన దాండియా ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు పోలవరపు కోటేశ్వరరావు సాహితీ సాంస్కృతిక సమితి అధ్యక్షులు గోళ్ల నారాయణరావు తెలిపారు. భాషా భేదం లేకుండా, ప్రాంతీయ భేదం లేకుండా రాష్ట్ర నలుమూల నుండి ఈ కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఆయన కోరారు. అనంతరం జరిగిన ఈ సమావేశంలో గోళ్ల నారాయణ మాట్లాడుతూ,
ప్రదేశానికి చరిత్ర, వర్తమానం, భవిష్యత్తు దీనికి సంబంధించి ఒక డైరీ లాంటిది రాయాల్సి వచ్చేటట్లయితే ఈరోజు ఆ డైరీలో ఒక పేజీ నింపటానికి చాలా అద్భుతమైన ఆరంభం మనం భావించాలి. కల్చరల్ యూనిఫికేషన్ అనేది ఎప్పటి నుంచో సాంస్కృతిక సాహిత్య వాదులందరూ కూడా ఈ దేశంలో ఉన్న వివిధ మతాలు, జాతులు, ప్రాంతాలు, సంస్కృతులు వాటన్నిటి గురించి కోరుకుంటున్న విషయం. ఎప్పుడైతే ఇతర సమస్యలేమీ లేకుండా, ఇతర అభ్యంతరాలు, ఇతర విభేదాలు లేకుండా సాంస్కృతికంగా అందరూ కలుస్తారో ఆ ప్రదేశం కానీ ఆ దేశం కానీ ప్రపంచానికే తలమానికం అవుతుందనేది పెద్దలు చెప్తారు. అటువంటి ప్రయత్నాలు ఎన్నో చోట్ల ఎంతోమంది ఎన్నో సంస్థలు చేయటం జరిగింది, చేస్తుండటం జరిగింది. ఈ రోజున ఆ ప్రయత్నంలో మరొకరు కూడా ఒక మంచి వెలుతురికి తాము కూడా ఒక ప్రమిద వెలిగించిన విధానంగా, తాము కూడా ఒక కాగడా వెలిగించిన విధానంగా ఈ రోజున బ్లూమింగ్ డేల్ వాళ్ళు, జిజ్ఞాస, జేడీ ఫ్యాషన్ టెక్నాలజీ వాళ్ళు, వీళ్ళు ముగ్గురు పూనుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది నిజంగా చాలా ఆనందించే విషయం. ఇటువంటి కార్యక్రమంలో విజయవాడలో ఉన్న రకరకాల భాషల వాళ్ళు, సంస్కృతుల వాళ్ళు ఈ రోజున ఇక్కడ ఒక సమూహంగా ఏర్పడి మనం ఈ కార్యక్రమాన్ని ఒక ఎంటర్టైన్మెంటా, లేకపోతే ఒక కల్చరల్ యూనిఫికేషనా, లేకపోతే అంతకు మించి మనం ఇది భగవంతుడికి చేసే ఆరాధనలో ఒక ప్రాథమికమైన ముఖ్యమైన భాగమా అన్న స్థాయిలో చేయటానికి వీరందరూ కూడా అంగీకరించి ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి ప్రారంభం ఇది ఒక అద్భుతమైన విజయం సాధించాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
అదేవిధంగా బిర్లా ఓపెన్ మైండ్స్ స్కూల్ అధినేత నీలిమా సుంకర గారు.
నా పేరు భార్గవ్, నేను director Jignasa Bloomingdale international school మరియు జిజ్ఞాసా సంస్థ ఫ్యాషన్ పార్ట్నర్గా జేడీ ఫ్యాషన్ ఇన్స్టిట్యూట్ టెక్నాలజీ వీళ్ళ ఆధ్వర్యంలో the Vijayawada Dandiya Mahotsav పేరిట మన విజయవాడ నగరంలో అక్టోబర్ 4వ తారీఖున బ్లూమింగ్ డేల్ ఇంటర్నేషనల్ స్కూల్లో అత్యంత అట్టహాసంగా, అత్యంత వైభవంగా విజయవాడ దాండియా మహోత్సవం జరగబోతుంది. దీని ప్రత్యేకత ఏంటంటే విజయవాడలో ఉన్న అన్ని ప్రాంతాల వాళ్ళు, చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు అన్ని వయసుల వారు అందరూ కూడా ఈ దాండియా మహోత్సవంలో అందరూ కూడా పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. సో అందరూ కూడా రావచ్చు అండ్ ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే వాళ్ళు నేర్చుకోవచ్చు. ఈ దాండియా మహోత్సవంలో భాగంగా దాండియా, గర్భ మరియు అదేవిధంగా సంప్రదాయ వస్త్రధారణ పోటీలు జరుగుతున్నాయి. ఏ కేటగిరీకి ఆ కేటగిరీ వైజ్గా చిన్నపిల్లలకి చిన్నపిల్లలు, యువకులకి యువకులు, అదేవిధంగా పెద్దవారికి పెద్దవాళ్ళు, వృద్ధులకు కూడా పోటీలు ఉన్నాయి. సో కాబట్టి విజయవాడ మొత్తం కూడా మొన్నే పెను ముప్పు నుంచి మనందరం కూడా అమ్మవారి ఆశీస్సులతో బయటపడ్డాం. అదేవిధంగా మనందరం కూడా అమ్మవారి పట్ల కృతజ్ఞత చాటుతూ ఈ వైభవాన్ని, దసరా వైభవాన్ని ఘనంగా కూడా ఒక అద్భుతమైన సాంస్కృతికోత్సవంగా మనం ఈ దాండియా మహోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకోవాల్సిందిగా బ్లూమింగ్ డేల్ ఇంటర్నేషనల్ స్కూల్ మరియు జిజ్ఞాస సంస్థ తరఫున అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం.
అండి. మాది కేర్ టు యాక్షన్ అనే స్వచ్ఛంద సంస్థ. మేము పిల్లలు, మరి ముఖ్యంగా అనాథలు, తర్వాత చదువుకు దూరమైన పిల్లల కోసం మేము పనిచేస్తుంటాము. వారు వారి యొక్క కుటుంబాల గురించి మేము పనిచేస్తున్నాము. దాంట్లో భాగంగా మాకు 1100 మంది పిల్లలు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి కుటుంబాల కోసం మేము పనిచేస్తున్నాము. ఈ యొక్క ఫ్లడ్స్, విజయవాడలో ఫ్లడ్స్లో వీళ్ళందరూ కూడా అఫెక్ట్ అవ్వడం జరిగింది. సో వారికి మేము తోడ్పాటు కోసం మేము ఈ యొక్క రిలీఫ్ కార్యక్రమాన్ని చేపట్టాము. వారి యొక్క ఇలాంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మేము అన్నీ చూసుకుంటాము. వాళ్ళ చదువులు కానీ వాళ్ళ బాగోగులు చూసుకుంటూ ఉంటాము. సో దాంట్లో భాగంగా మేము గ్రోసరీ కిట్స్ అని, ఎడ్యుకేషన్ కిట్ అని వాళ్ళకి సరైన, అంటే వాళ్ళకి ఏదైతే అవసరం ఉందో వాళ్ళన్నింటినీ తీర్చడం కోసం మేము బియ్యము, ఉప్పు, పప్పు అన్నీ కూడా సమకూర్చాము. అదేవిధంగా చదువుకున్న పిల్లలకి వాళ్ళకి సంబంధించిన నోట్బుక్స్, పెన్లు, పెన్సిల్స్, బ్యాగ్స్ అనేవి సప్లై చేయడం జరుగుతుంది. మొత్తంగా మనకు ఒక 570 కుటుంబాలకి మేము ఈ యొక్క సరుకులు సరఫరా చేయడం జరుగుతుంది. అదేవిధంగా 470 మంది పిల్లలకు కూడా వారి యొక్క చదువుకు సంబంధించిన మెటీరియల్స్ అందజేయడం జరుగుతుంది.
Sir, your good name, sir?
Venkataswamy,
Designation?
Director, care to action.
Sir, మీరు చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. మీరు పిలవగానే వచ్చినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మంచి కార్యక్రమంలో మీరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. కేర్ టు యాక్షన్ అనే సంస్థ పిల్లలతో, వితంతువులతో, దాని తర్వాత వెనుకబడిన వర్గాలతో పనిచేస్తుంది. మా దగ్గర ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 5-6 వేల మంది మన దగ్గర బెనిఫిట్ పొందుతున్నారు. వాళ్ళలో భాగంగా ఒక 1100 మంది పిల్లల్ని మనం చదివిస్తున్నాము. ఆ 1100 మంది పిల్లల్లో ఈ 4-5 ప్రదేశాల్లో ఒక 350, 400 పిల్లలు, ఒక 600 మంది ఫ్యామిలీస్ వరకు ఎఫెక్ట్ అయ్యి ఉన్నాయి. సో వాళ్ళకి ఎలాగ మనం చదివిస్తూ వాళ్ళని యూనివర్సిటీ, కాలేజెస్కి పంపిస్తున్నాము, స్కూల్స్కి పంపిస్తున్నాము. వీళ్ళు ఈ 10 రోజులు బాగా ఇబ్బంది పడి అన్నీ కోల్పోయారు కాబట్టి ఇది కూడాను మనం కొంచెం చేస్తే బాగుంటుందని అనుకొని కేర్ టు యాక్షన్ సంస్థ ద్వారా మనం వాళ్ళకి ఈ సహాయాన్ని అందిస్తున్నాము. సార్ చెప్పినట్లు అందులో గ్రాసరీ ఎసెన్షియల్స్ ఉన్నాయి. దాని తర్వాత పిల్లలు ఇమీడియట్గా వాళ్ళ పుస్తకాలు ఇవి అవి పోయింటాయి కాబట్టి వాళ్ళు స్కూల్కి వెళ్ళడం మాకు ముఖ్యం కాబట్టి ఒక ఎడ్యుకేషనల్ కిట్ కూడా అందించడం జరుగుతుంది. నా పేరు అర్జున్ అండి, నేను ప్రోగ్రామ్ మేనేజర్.
వాయిస్ చెప్పింది.
ఒక్క నిమిషం దగ్గరగా.
550 ఫ్యామిలీస్ ఉన్నాయి, 450 పిల్లలు. వాళ్ళకి చదువు కూడా అన్నీ మనమే కాబట్టి అవి చేస్తూ.
మేము సైతం అంటూ ఆదిత్య విజయవాడలోని ఆదిత్య డిగ్రీ కాలేజీ విద్యార్థులు వరద బాధితులకు నిత్యావసర వస్తువులు అందజేశారు.